హాయ్ ఫ్రెండ్స్, అద్భుతమైన దివ్య ఔషధమైనటువంటి మిరియాల చారు ఏ విధంగా తయారు చేసుకోవాలి చూద్దాం. మిరియాల చారుకు కావాల్సిన మిరియాలు, కరివేపాకు, చిన్నులపాయలు, కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, చింతపండు, ఎండుమిర్చి. చింతపండు, ఎండుమిర్చి, పసుపుని ఈ విధంగా వాటర్లో వేసేయండి. చెంబు వాటర్ తీసుకొని పోసేయండి, లీటర్ వాటరు. దాంట్లోని కరివేపాకు, చిన్నులపాయలు కూడా వేసేయండి, మరగబెట్టండి. మరగబెడుతూ ఉండండి ఒకవైపు. ఇంకొక వైపు ఏం చేస్తారంటే ఈ విధంగా ధనియాలు, జీలకర్ర, మిరియాలు మిక్సీ పట్టేసేయండి. పౌడర్ చేసేసి ఆ మరుగుతున్న చారులో ఈ పౌడర్ అనేది వేసేసి బాగా మరగనివ్వండి. మరిగినాక మళ్ళీ తాలింపు పెట్టుకొని తాలింపులో ఈ మిరియాల చారు వేసేసుకోవాలి. ఈ విధంగా మిరియాల చారు రెడీ అయిపోతాయి. ఇవి పిల్లలకి జలుబు చేస్తే చాలా పనిచేస్తుందండి, దగ్గు కూడా రాదు. మరి అజీర్ణం లాంటి సమస్యలు ఉన్నా కూడా పొట్టకి చాలా బాగా పనిచేస్తుంది ఈ మిరియాల చారు.